ఈరోజు వంట ఆవు పెట్టినటువంటి మజ్జిగ సారు కాసుకుందాం. మృగశిర కార్తిలో ఇలాంటివన్నీ తినాలమ్మా. శ్వాసకోశకు సంబంధించిన జబ్బులు వస్తాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే మనం వంటింట్లోనే ఇవన్నీ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, నాలుగు అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిరకాయలు వేసేసి కొంచెం కళ్ళుప్పేసి మెత్తగా దంచి తీసేయండి. ఇలాంటి ఫుడ్లన్నీ తింటే కొంచెం మనకి ఊపిరి ఆడడానికి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట ఆయుర్వేదిక్ ప్రకారం. ఇలా దంచేసి మెత్తగా తీసేసి మజ్జిగని బాగా గిలకట్టుకుంటే బిళ్ళ బిళ్ళల కింద ఉండకుండా మజ్జిగలాగా అవుతుందన్నమాట పెరుగుని గిలకట్టుకుంటే. తర్వాత కొంచెం పసుపు వేసి తర్వాత మనం దంచుకున్నటువంటి మిశ్రమాన్ని వేసేయండి. వేసేసి బాగా తిప్పి అంతే పొయ్యి అంటించి మూకుడు పెట్టి కొంచెం నువ్వుల నూనె వేసి మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం ఇంగు జోడించేసి పోపు వేసేయండి. ఎంత అద్భుతంగా ఉంటుందో, పొట్ట తేలిగ్గా ఉంటుంది. ఈవినింగ్ టైం ఇలా చేసుకు తినండి, అద్భుతంగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర జోడించి అన్నంలో వడ్డించుకుంటే సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.